ఇప్పుడు నౌ ఎ డేస్ 40 ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కళ్ళకి కామన్‌గా ఉండిపోతుంది బీపీ అంటే.
అవునండి.
ఎందుకు అలా జరుగుతుందంటారు?
ఎందుకంటే మన లైఫ్ స్టైల్‌లో మనకి ఎక్సర్సైజ్ లేదు.
హ్మ్.
హార్ట్ మజిల్స్‌ని బిల్డ్ చేయాలంటే రెగ్యులర్‌గా పరిగెత్తాలి.
హ్మ్.
అంటే మన హ్యూమన్ బాడీ పొటెన్షియల్ మనం రియలైజ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఒక కార్ ఎగ్జాంపుల్ చెప్తాను. కార్‌కి ఒక మంచి ఇంజిన్ ఉందనుకోండి.
హ్మ్.
దాన్ని సిటీలోనే ఒక 20 కిలోమీటర్స్, 20 కిలోమీటర్స్ నడుపుతున్నాం. తొందరగా పాడైపోతది.
హ్మ్.
హైవే మీద తీసుకెళ్ళి దాని స్పీడ్ అంతా ఇది చేసినప్పుడే ఇంజిన్ కండిషన్‌లో ఉండదు.
ఓకే.
సేమ్ హార్ట్ కూడా.
హ్మ్.
ఎక్సర్సైజ్ ఉండదు. అంటే ఒకసారి ఇవాళ రేపు ఏంటి 16 ఇయర్స్ రాగానే ఇంకా ఎక్సర్సైజ్ ఆగిపోతుంది.
హ్మ్.
చదువుల మీద పడి స్ట్రెస్ తోటి ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్ అలవాటైపోతుంది.
హ్మ్.
సో, హార్ట్ కండిషన్ ఉండట్లేదు.
హ్మ్.
దానికి తోడు another biggest factor is stress.
Okay.
అంటే 16 ఇయర్స్‌కే స్ట్రెస్ స్టార్ట్ అవుతుంది. 16 కూడా కాదులెండి. ఇవాళ రేపు ఫస్ట్ క్లాస్ నుంచే వీడు ఐఐటి, వీడు మెడిసిన్ అని చెప్పి స్టార్ట్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే. ఎడ్యుకేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి స్ట్రెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఒకసారి ఎడ్యుకేషన్ అవ్వగానే జాబు, తర్వాత కంపారిజను, అరే వాడికి అది ఉంది, ఇంత సంపాదించాలి, అది చెయ్యాలి.
హ్మ్. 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 అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి.
సో, అది ఎక్కడ ఉండట్లేదు.
ఓకే.
ఆ స్ట్రెస్ అనేది చాలా important factor. It's driving factor for majority heart problems అన్నిటికీ స్ట్రెస్ చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకొకటి ప్రశాంతత లేకపోవడం. అంటే ఇప్పుడు మనం ప్రశాంతంగా ఉండాలి అనుకున్నా కానీ సౌండ్ పొల్యూషన్ అంత ఉంది.
హ్మ్. ఓకే.
సిటీలో ఒకసారి ఈ ట్రాఫిక్లోని ఈ నాయిస్లో అందరి చుట్టూ హార్న్ కొడతా గోల గందరగోళంలోని అంటే మనం ఇంటి దగ్గర ప్రశాంతంగా బయలుదేరి హాస్పిటల్లో టెస్ట్ చేయించుకుందాం అని వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళేసరికి పెరిగిపోతుంది ఒక 20 పాయింట్స్.
హ్మ్. బీపీ లేని వాళ్ళకి కూడా బీపీ వస్తుందంటారు కదా! హ్మ్. హ్మ్. అంటే జనరల్‌గా అంటే ఎంత టైము అంటే 1 మంత్ పాటు చూసుకోవాలంటారా? లేకపోతే జస్ట్ ఒక 2, 3 టైమ్స్ చూసుకొని ఆ లెవెల్ మెయింటైన్ అవుతుంది. 140/90 ఒకవేళ మెయింటైన్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి బీపీ ఉన్నట్టేనా?
లేదులేండి, అది ఒక రెగ్యులర్ ప్రాసెస్.
హ్మ్.
కన్సిస్టెంట్గా ఎవ్రీ మంత్ చూసుకుంటే మనకు తెలుస్తుంది మన ప్రొఫైల్ ఏంటనేది.
ఓకే. హ్మ్. అయితే అసలు బీపీ ఉంది అనడానికి సంకేతాలేంటండి అసలు ఫస్ట్?
దాని నుంచి
ఎందుకు చూపించుకోవాలసలు?
మెయిన్ బిగ్గెస్ట్ ఫ్యాక్టర్ ఏంటంటే అదే మన హార్ట్, మన బ్లడ్ ప్రెషరు అదొక బేసిక్ ఇండికేటర్ మన ఓవరాల్ హెల్తీనెస్కి.
హ్మ్. హ్మ్.
ఒక పర్ఫెక్ట్లీ హెల్తీ పర్సన్కి బీపీ కంట్రోల్లో ఉంటుంది.
ఓకే.
చిన్న చిన్న సిచ్యువేషన్స్ స్ట్రెస్ వచ్చినా, ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్ పరిగెత్తాల్సి వచ్చినా ఈ స్ట్రెస్ అంతా హ్యాండిల్ చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
సో మన బీపీ అనేది మనకి life line.
హ్మ్.
It is a very important factor అనమాట, ఒక బేస్ లైన్. ఇంతకుముందు అందుకే డాక్టర్ కంపల్సరీ బీపీ రీడింగ్ తీసుకుంటారు,
హ్మ్.
ఎలా ఉంటుంది ఏంటనేది.
మేజర్గా ఏంటంటే ఇప్పుడు మనకే తెలుస్తుందండి, బ్లడ్ ప్రెషర్ డౌన్ అయిపోయింది అనుకోండి, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, నీరసంగా అనిపిస్తుంది సడన్గా.
ఓకే.
కొన్నిసార్లు చాలా డేంజర్ అవుతుంది, పడిపోయి వాళ్ళకి టిష్యూస్కి అందక కోమాలోకి వెళ్ళిపోతుంటారు.
ఓకే.
ఇంకొకటి బీపీ హై అయినప్పుడు హెడేక్ వచ్చి, బాగా వేడొచ్చి, పాల్పిటేషన్స్ వస్తుంది, షివరింగ్ వస్తుంది ఒళ్ళంతా, అంటే కంట్రోల్ అవ్వదు అనమాట, మజిల్ మూమెంట్ అంత కంట్రోల్లో ఉండదు. అలాంటప్పుడు బీపీ హై అవుతుంటుంది. యూజువల్గా ఏంటంటే మనకి ఎప్పుడైనా బాగా కోపం వచ్చినప్పుడు, అగ్రెషన్లోని, లేకపోతే ఏదో వెనుకోవడంది సడన్గా ఒక దుఃఖం వచ్చి బాధలో ఉన్నప్పుడు ఆ పాల్పిటేషన్స్ అనేవి పెరిగిపోతుంటాయి. ఇవన్నీ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అన్నమాట. కాకపోతే జనరల్గా కూడా ఒక లాంగ్ టైం అబ్యూజ్ చేసాం బాడీని,
ఓకే.
ఒక 20 years 25 years exercise లేకుండా, ఏం పట్టించుకోకుండా అలాగున్నప్పుడు ఆటోమేటిక్గా నార్మల్గా కూర్చున్నా కానీ ఆ బ్లడ్, అది హార్ట్ ఆ ఫంక్షనాలిటీ చేయలేక బ్లడ్ ప్రెషర్ని పెంచుతుంటుంది. అలాంటప్పుడు కూడా పాల్పిటేషన్స్ వచ్చి ఇదంతా అవుతుంటుంది. ఇది ఒక ఎక్స్ట్రీమ్ కేసెస్లో స్ట్రోక్స్ కూడా లీడ్ చేస్తుంది. సో ఇవన్నీ అసోసియేటెడ్ డేంజర్స్ ఉంటాయండి.